మీరే ఇప్పించారు నాకని ఆమె గుర్తు చేశారు. ఒక యువకుడు బహుశా పన్నెండు పదమూడు సంవత్సరాలు కూడా ఉండవేమో గుర్తు చేస్తున్నాడు. వీళ్ళందరూ మర్చిపోతే ప్రభుత్వ వైద్యశాల కట్టించాం, స్టేడియం కట్టించాం, ఈ ప్రాంతానికి ఈ విధంగా అభివృద్ధి చేసామని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. అంటే నిజంగా నిజాయితీతోటి పనిచేస్తే, మన ప్రాంతానికి మనం అంకిత భావంతో పనిచేస్తే, ఒక చిత్తశుద్ధితోటి పది మందిని కలుపుకుని ఎవరికి హాని కలి జరగకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనం పనులు చేసుకుంటే ఎందుకు మనం అభివృద్ధి సాధించుకోలేము? మీ కళ్ళ ముందే కనపడుతుంది మీకు పెదరావూరు నుంచి నందివలు నందివెలుగు వరకు వెళ్ళాల్సిన నాలుగు లేన్ల రహదారి రోడ్డు ఎందుకు ఆగిపోయింది పది సంవత్సరాలు అని చెప్పండి. ఆ రోజున అరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చి కాలువలపైన అంత అద్భుతంగా మనం నిర్మాణం చేసి, రిటైనింగ్ వాల్స్ అంటారు, ఒక డ్యామ్ కట్టినట్టు కట్టాం ఆ రోజున. అంత అద్భుతంగా మనం ఏర్పాటు చేసుకుని నాలుగు లేన్ల రహదారి మనం కట్టుకుంటే కనీసం మనం నందివెలుగు వరకు కూడా తీసుకెళ్ళలేకపోయాం. నిజంగా నేను ప్రతిరోజు విజయవాడ నుంచి మంగళగిరి నుంచి ప్రయాణం చేసి వస్తుంటే నేను అంకిత భావంతో నిండు మనసుతోటి చెప్తున్నా మీకు, రేపటి రోజున మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ముందుగా మన బిడ్డలకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు, రహదారుల్లో మనకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు. వాళ్ళు పాపం కష్టపడి విజయవాడకో గుంటూరుకో ప్రయాణం వెళ్ళి వస్తున్నప్పుడు వాళ్ళు ఎవ్వరికి కూడా స్కూటర్లో కానీ ఆటోల్లో కానీ వెళ్తున్నప్పుడు వాళ్ళు ఇబ్బంది కలగకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మీకు మాటిస్తున్నాను, నంది వెలుగు పెదరావూరు రోడ్డు ఏదైతే మనం ఆ రోజు నిర్మాణం ప్రారంభించామో ఆ రోడ్డు రేవేంద్రపాడు మీదుగా మంగళగిరి వరకు నాలుగేళ్ల రహదారి పూర్తయ్యేటట్టు మొట్టమొదటి కార్యక్రమం చేస్తాను మీకు మాటిస్తున్నాను. ఎంతో అవసరం అది. ప్రతిరోజు ప్రయాణం చేస్తుంటే ఎన్ని గుంటలు, కనీసం గుంటలు కూడా పూడ్చుకోలేకపోయినా ఈ ప్రభుత్వం ఏం చెప్తాం వీళ్ళ గురించి చెప్పండి. నమ్మారు, మనం అందరం కూడా చాలామంది నమ్మారు. నూట యాభై ఒక్క స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఆ రోజు కల్పిస్తే మెరుగైన పరిపాలన అందిస్తాడు, రాజశేఖర రెడ్డి గారి లాగా వాళ్ళ అబ్బాయి కూడా పరిపాలిస్తాడని నమ్మారు ప్రతి ఒక్కరు కూడా. కానీ కేవలం బటన్ నొక్కేశాను బటన్ నొక్కేశాను అని చెప్పుకుంటూ పోతుంటే స్థానికంగా మనం పడుతున్న ఇబ్బందుల గురించి ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి మీకు ఎటువంటి రూపంలో కూడా ఈ ప్రాంతానికి ఎవరైనా వచ్చి అభివృద్ధి చేస్తామనే విషయం ఎవరు కూడా ముందు రావడం లేదు. అదే ఆటోనగర్ మీరు చూశారు, ఏ విధంగా గతంలో ఆటోనగర్కి వెళ్ళాలంటే ఒక లారీ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉండేదో, ఏ విధంగా ఈరోజు ఆటోనగర్లో సిమెంట్ రోడ్లు నిర్మాణం చేసి మనం పూర్తి చేసాం. ఎన్ని వంతెనలు కట్టాం మనం, ఇక్కడ పదిహేడు వంతెనలు మనం కట్టాం నా ఐదు సంవత్సరాల అప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు సందర్భంలో. ప్రతి వంతెనలో కూడా నేను స్వయంగా నిలబడి నాణ్యతతో కడుతున్నారా లేదా, సరైన రీతిలో కడుతున్నారా లేదా అని చెక్ చేసి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి కాంట్రాక్టర్కి, వాళ్ళు ఏ పార్టీతో ఉన్నా సరే, తెలుగుదేశంలో ఉండొచ్చు, వైసీపీలో ఉండొచ్చు, ఎవరైనా సరే ఒక కాంట్రాక్టర్ మంచి పని చేస్తే అభినందించి అప్పటికప్పుడే వాళ్ళకి బిల్లులు కూడా ఇప్పించే విధంగా అంత అద్భుతంగా మనం నిర్మాణం చేసుకోగలిగాం. ఒక్క పని చేశారా మీరే చెప్పండి, మీరే చూస్తున్నారు ప్రతి రోజున. ఏ ఒక్క ఒక్క సిమెంట్ రోడ్ వేసారా, ఒక మురుగు కాలువ కట్టారా, లేదా ఈ ప్రాంతాల్లో మీరందరూ కూడా అడుగుతున్నది చిన్న చిన్న విషయాలు ఎవరన్నా స్పందిస్తున్నారా? స్పందన కార్యక్రమం అంటారు, స్పందించే మనస్తత్వం లేదు వీళ్ళకి.